హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. Bigg Boss fifth episode highlights ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేసే ముందు నేను కొన్ని కొన్ని విషయాల మీద మీ యొక్క అభిప్రాయం అయితే మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. ఇప్పటి వరకు మీరు ఓట్ అనేది వేస్తూ ఉంటారు, అలాగే కొంతమందిని సపోర్ట్ చేస్తూ వస్తున్నారు కదా. సో మీకు ఇప్పటి వరకు ఈ ఐదు రోజుల ఎపిసోడ్స్లో ఎవరు మీకు బాగా నచ్చారు, ఎవరు మంచిగా అనిపిస్తున్నారు, ఎవరు జెన్యున్గా అనిపిస్తున్నారు, టాప్లో ఎవరు ఉంటారు, లీస్ట్లో ఎవరు ఉంటారు, ఖచ్చితంగా ఇంటికి వెళ్ళబోయేటువంటి అవకాశాలు అనేవి ఎవరికి ఎక్కువగా ఉన్నాయి అనేది ఆ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే నిఖిల్, సోనియా వీళ్ళిద్దరూ దగ్గర అవుతున్నారు కదా, అంటే ఒకళ్ళకొకళ్ళు నిఖిల్ని కొంతమంది ఏమో లీడర్షిప్ క్వాలిటీస్ అంటున్నారు, సోనియానేమో ఆడపులి అని తనకు తాను ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. వీటి మీద మీ యొక్క అభిప్రాయాలు అనేవి ఖచ్చితంగా తెలియజేయండి. మరోవైపు మణికంఠకు సంబంధించి మెయిన్గా తన యొక్క ఈ ఎమోషనల్ ఈ జర్నీకి సంబంధించినటువంటి ఏదైతే ఉందో, తను ఏడుస్తున్న విధానం కావచ్చు, ఎమోషనల్ అవుతున్నటువంటి ఇన్సిడెంట్స్ కావచ్చు, అవి రిపీటెడ్గా అవుతున్నటువంటి విషయాలు, సో వీటి మీద మీ అభిప్రాయం, తన గురించి అసలు పాజిటివ్గా అనుకుంటున్నారా, ఎమోషనల్గా అనుకుంటున్నారా, తన మైండ్ సెట్ అనేది మీకు ఏ రకంగా అర్థం అవుతుంది అనేది అనే దాని మీద ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని అయితే మాత్రం కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకొకటి, నేను ఇంకొక చిన్న విషయం ఏంటంటే, క్లాన్స్లో ఏదైతే సెలక్షన్ అనేది చేసుకుంటున్నారో ఈ క్లాన్ సెలక్షన్స్లో నైనిక తను కొంతమందిని సెలెక్ట్ చేసుకున్న ఈ నబిల్, ఆదిత్య ఓం, విష్ణుప్రియ, సీత వీళ్ళని సెలెక్ట్ చేసుకోవటం వెనుక ఇంకేమన్నా స్ట్రాటజీ ఉందా, లేకపోతే సో తనకి ఎందుకు వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలనుకుంది, అలాగే యష్మి టీంలో ఉన్నటువంటి క్లాన్కు సంబంధించి ఆ సెలక్షన్ మీద మీ అభిప్రాయం, అలాగే సోనియా నిఖిల్ ఒకే టీంలోకి వెళ్ళటం, వీళ్ళు వీళ్ళు దగ్గర అవడం మీద అసలు ఏమనుకుంటున్నారు అనేది కూడా ఖచ్చితంగా తెలియజేయండి. ఇక ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఏ హైలైట్స్కు సంబంధించి అసలు నిన్న ఏం జరిగింది ఏంటి అనేది. ఫస్ట్ స్టార్టింగ్ సాంగ్ తర్వాత బిగ్ బాస్ కోటు ఒక బోర్డులో కనిపిస్తూ ఉంటుంది. ఆ కోట్ ఏంటంటే, జీవితం అనేది ఎంపికల మీద ఆధారపడి ఉంటుంది, మీ ప్రతి ఎంపికకు పర్యవసానం ఉంటుంది. అంతే, మనం ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో మనం సెలెక్ట్ చేసుకున్నదే మనకు రిఫ్లెక్ట్ అవుతుంది. నెక్స్ట్ దానికి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, కాన్సిక్వెన్సెస్ అనేవి నెక్స్ట్ అవే కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఖచ్చితంగా అది ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఉండేదే. ఎందుకంటే మనం ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో, దేన్నైతే నిర్ణయం అంటే ఏదైతే డెసిషన్ తీసుకుంటామో దానికి సంబంధించినటువంటి రిజల్ట్నే మనం ఫేస్ చేస్తూ వెళ్తూ ఉండాలి. అది ఖచ్చితంగా, అది నా లైఫ్లో అయినా సరే ఎవరి లైఫ్లో అయినా సరే అది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. ఇది మెయిన్గా దీనికి బాగా హౌస్లో కనెక్ట్ అయినటువంటి వ్యక్తి ఎవరు అంటే మణికంఠ. మణికంఠ తను ఆల్రెడీ ఎపిసోడ్లో బిగ్ బాస్కు తెలియజేస్తాడు, అసలు నా సిచ్యువేషన్ ఏంటి, నా పరిస్థితి ఏంటి అని రకరకాల ఇంటెన్షన్స్ అన్నీ ఉంటాయి. చాలా ఒక కన్ఫ్యూజ్డ్, అంటే నా లైఫ్ అయిపోయిందా, లేకపోతే స్టార్ట్ అవుతుందా, లేకపోతే అసలు ఏం జరగబోతున్నటువంటి విషయాలన్నీ ఉంటాయి. బిగ్ బాస్ దగ్గర తను చాలా బాధపడతాడు కాబట్టి వీటన్నింటి మీద దృష్టిలో పెట్టుకొని ఈ కోట్ అనేది వచ్చిందని మాత్రం చాలా కనెక్ట్ అయి ఉంది.
ఇక మణికంఠకి సోనియాకి మధ్య తర్వాత ఒక కన్వర్జేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. తను అక్కడ కూర్చొని ఏంటి తలనొప్పిగా ఉందా, బాధపడుతున్నావా ఏంటి అని అంటే, ఏంటి తలనొప్పి వస్తుందంటే, ఆ అవును అసలు మామూలుగా ఏడ్చానా, చాలా ఎక్కువగా ఏడ్చేశాను కదా దానివల్లనే ఇదంతా అని చెప్తూ ఉంటాడు. వాస్తవానికి సరే మణికంఠ బాధపడటం అనేది తన పర్సనల్, అది చాలా అంటే ఎన్ని ఫేస్ చేసి వచ్చాడు ఏంటి అనేది మనం ఎట్లా, కాకపోతే ప్రతి విషయంలో దానికి sekhar basha ఒక మాట అంటాడు, యుద్ధం చేసేటప్పుడు అవతల వాడు బాణాలు వేస్తున్నాడు కదా అని, డే నువ్వు నా మీద బాణాలు వేయకు, నా ఫ్లాష్ బ్యాక్ ఇది అంటే ఆవిడ వాడు బాణాలు వేయకుండా ఉంటాడా, నాకు నాకు వేరే ఫ్లాష్ బ్యాక్ ఉందని చెప్పి వాడితో యుద్ధం చేయటం ఆపేస్తామా? యుద్ధాన్ని చూ ఫ్లాష్ బ్యాక్ని చూపించేసి యుద్ధాలని డిసైడ్ చేయలేం కదా. సో ఈ విషయం అనేది నాకు బాగా కనెక్ట్ అయింది. ఎస్ పాయింటే కదా, మన ఫ్లాష్ బ్యాక్స్ అనేవి మన గతం అనేది మన ప్రస్తుతాన్ని డిసైడ్ చేయడం అనేది అది కరెక్ట్ కాదు అని అనిపించింది నాకు. బట్ అలా అని మణికంఠ యొక్క ఎమోషనల్ని, ఆ ఎమోషన్స్ని మనం తప్పు పట్టడానికి కూడా లేదు. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, ప్రతిసారి గుర్తు గుర్తు చేసుకున్న ప్రతిసారి ఇంత బాధపడుతున్నాడు అంటే ఏదో జరిగి ఉంటుంది అని ఒక ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది ఒకానొక టైంలో. నేను గత వీడియోలన్నీ కూడా చాలా ఎందుకు అసలు ఏంటిది మొత్తం అంత ఒక మోనార్క్లా బిహేవ్ చేస్తున్నాడు, లేకపోతే ఇంట్లో ఉన్నాడు అని అనుకుంటాము. ఎండ్ ఆఫ్ the డేకి ఒక పాయింట్కి వచ్చే వరకు కూడా సరే ఎంత జరిగి ఉంటే ఎలా అయిపోతుందో అని ఒక కన్సర్న్ అయితే ఉంది. బట్ అతను చేస్తున్నది అయితే మాత్రం కరెక్ట్ అని మాత్రం నేను ఎప్పటికి కూడా అనను. అతను ఫీల్ అవుతున్నది జెన్యూన్ అవ్వచ్చు కానీ బట్ అది అక్కడ అసలు అది చేయకూడదు వాస్తవానికి. ప్రస్తుతంలో బతకటం అనేది ఇంపార్టెంట్ ఏ మనిషికైనా. విష్ణుప్రియ మణికంఠతో మాట్లాడుతూ చెప్తుంది, నేను నిన్ను నామినేట్ చేద్దాం అనుకున్నాను, నన్ను మోసం చేసావన్న ఉద్దేశంతో, కాకపోతే ఆల్రెడీ నామినేషన్స్ అనేవి అవుతున్నాయి, బట్ నేను అది జరుగుతున్నప్పుడు కూడా నువ్వు కొంచెం ఎమోషనల్ అవుతున్నప్పుడు కూడా నేను బ్యాక్ రబ్ చేశాను గుర్తుంది కదా, బట్ అని అని చెప్తున్నప్పుడు ఇంకా నేను మళ్ళీ ఎమోషనల్ అవ్వాలనుకోవట్లేదు ప్లీజ్, కాకపోతే నేను అక్కడ డిసైడ్ చేశాను కానీ ఇక్కడ అక్కడ ఆలోచించాను కానీ ఇక్కడ ఆలోచించలేదు అంటాడు మణికంఠ. ఎక్కడ ఆలోచించాడు ఎక్కడ ఆలోచించలేదు అనే విషయం గురించి పక్కన పెడితే, బట్ నేనే కొన్ని కొన్నిసార్లు కొన్నిసార్లు సరిగా ఆలోచిస్తున్నాను, కొన్నిసార్లు సరిగా సరిగా ఆలోచించలేకపోతున్నాను అనేది తనంతట తనే ఆ ఫ్లక్చుయేషన్స్ గురించి చెప్తూ ఉన్నాడేమో అనిపించింది. తర్వాత వాళ్ళ వైఫ్ గురించి చెప్తూ నాకు ఇక్కడ సరే ఏం చెప్పాడు అనేది ముందు మాట్లాడుకుందాం. వైఫ్ గురించి చెప్తే తను ఏమనుకుంటూ ఉంటుందో అనేది విషయం చెప్తాడు. మళ్ళీ తర్వాత రేపటి రోజున సరే తనంటే ఇప్పుడు నా దగ్గర లేదు కాబట్టి రేపటి రోజున ఇంకెవరైనా నా లైఫ్లోకి వచ్చినా సరే ఇదంతా కూడా ఇంపాక్ట్ పడుతుంది కదా, తను కూడా తనకు కూడా ఇదంతా అది ఈ ప్రభావం అనేది తన మీద కూడా ఉంటుంది కదా రేపటి రోజున అని తినే అంటాడు. అప్పుడు విష్ణుప్రియ మరి అసలు ఇవన్నీ ఆలోచిస్తున్నప్పుడు ఎందుకు ఇట్లా అని అనబోతుంది, బట్ అనదు, అక్కడ స్టాప్ అయిపోతుంది. మళ్ళీ దీన్ని ఎట్లా తీసుకుంటాడు అని ఇక్కడ సరే దీని గురించే మాట్లాడుకుందాం. ఇప్పుడు ఒకటి వైఫ్ కావాలి, పాప కావాలి, వాళ్ళ ఫ్యామిలీ కావాలి, వాళ్ళ మామయ్య కావాలి, వాళ్ళ స్టెప్ ఫాదర్ కావాలి, వాళ్ళందరూ కావాలి, నాకు అందరూ కావాలి, ఇప్పుడు ఎవరూ లేరు, నేను ఒక్కడనే ఉన్నాను, నాకు నా ఫ్యామిలీ కావాలన్నటువంటి ఒక ఎమోషనల్ ఆలోచన అనేది మైండ్లో ఉన్నప్పుడు దాన్ని సాధించటం కోసం ముందుకెళ్ళాలి. కానీ వీళ్ళందరూ దూరం అయిపోయారు, దూరం అయిపోయారు, దూరం అయిపోయారు అని బాధపడుతూనే వస్తూ ఉంటే, ఇంకా గతాన్ని తలుచుకునే ప్రస్తుతంలో ఉంటే, ప్రస్తుతాన్ని పక్కన పెడితే అది ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు వాళ్ళని సాధించుకోవటం సాధించుకోవాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదన్నా సాధించాలి కదా, సాధించడం కోసం కదా వచ్చింది. ఇక్కడ వాళ్ళు ట్రిగ్గర్ చేశారనో వీళ్ళు ట్రిగ్గర్ చేశారనో ట్రిగ్గర్ అయిపోయి ఎవరన్నా ఒక మాట అంటే తీసుకోలేకుండా ఇంకొకలాగా బిహేవ్ చేసి వాళ్ళతో ఒక ఆర్గ్యుమెంట్ అనేది జరుగుతున్నప్పుడు వెంటనే నా ఫ్లాష్ బ్యాక్ తెలుసా అని ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏంటంటే అది యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయలేరు ఆడియన్స్ కూడా. ఆ ఫేమ్ని ఇవ్వలేరు, సింపతి ఇస్తారేమో కానీ ఫేమ్ ఇవ్వలేరు. అది మణికంఠలో ఆ మైనస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇప్పుడు వైఫ్ కావాలంటున్నాడు ఒక పక్క, రేపటి రోజున ఇంకొక అమ్మాయి వస్తే ఆ అమ్మాయి కూడా నేను ఇట్లా ఉండటం అనేది ఇంపాక్ట్ చూపిస్తుంది కదా అని అంటున్నాడు. మరి దీన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిది? తనదే కదా, మణికంటే సరిదిద్దుకోవాలి. అది ఎందుకు ఆలోచించలేకపోతున్నాడు అనేది అది ఆలోచించగలగాలి వాస్తవానికి. సో తర్వాత నై నైనిక లవ్ గురించి చిన్న ఆట పట్టిస్తూ ఉంటాడు నిఖిల్. ఎవరు, ఏంటి కథ, ఎవరు నీ బాయ్ ఫ్రెండ్, ఎవరు, ఏంటి, ఎప్పుడు, ఎక్కడ వాడు, ఇండస్ట్రీ డ్యాన్సర్ ఏనా, ఏం సంగతి అన్నప్పుడు తను కొంత రివీల్ చేసి చేయనట్టు, చెప్పి చెప్పనట్టు. ఆల్రెడీ నైనికాకు ఒక బాయ్ ఫ్రెండ్ అనేవాడు ఉన్నాడు, తను డ్యాన్సరే అనేది మాత్రం ఒక ఆ హింట్స్ అయితే క్లియర్గా చెప్పేసింది. తర్వాత ప్రేరణ మణికంఠతో కన్వర్జేషన్ జరుగుతుంది. ప్రేరణ మణికంఠతో చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే, ఇప్పటి వరకు స్పేస్ తీసుకున్నావు, నీకు ఉన్నటువంటి ఇబ్బందికి సంబంధించి పక్కకి వెళ్ళి ఒంటరిగా ఆలోచించుకున్నావు, అదంతా చేసావు, సో అదందరూ చూశారు. ఇప్పుడు అందరితో కలవటాన్ని చూపించు, అది కూడా చూస్తారు, నిన్ను నచ్చుతారు. ఈ విషయాన్ని ప్రేరణ చెప్తుంది. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఆమె ఇలా చెప్పడం అనేది. ఎందుకంటే ఎప్పుడు వీడు బాధపడుతుంటాడు, పక్కకి వెళ్తుంటాడు, దూరంగా ఉంటాడు అనేదే అందరూ చూస్తూ ఉన్నారు. ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడల్లా స్పేస్ తీసుకొని పక్కకి వెళ్ళిపోతుంటాడు అనేది ఎక్కువగా చూస్తూ ఉన్నారు. అందరితో మింగిల్ అవుతున్నాడు, అందరితో ఇంటరాక్ట్ అవుతున్నాడు, అందరితో సంతోషంగా ఉన్నాడు అనేది కూడా చూపిస్తేనే కదా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేది. నాకు అది ఆమె చెప్పిన మాట అనేది, మణికంఠతో ప్రేరణ చెప్పిన మాట నాకు చాలా బాగా నచ్చింది. ఇక తర్వాత ఆ కిచెన్ దగ్గర విష్ణు బేబక్క మధ్య కన్వర్జేషన్ అనేది నడుస్తుంది. సో వీళ్ళు మళ్ళీ నామినేషన్ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. నామినేషన్ గురించి పాయింట్లు మాట్లాడుకుంటున్నప్పుడు విష్ణు ఒక క్లారిటీ ఇస్తుంది. సరే ఏం మాట్లాడుతుంది అంటే, అందరూ నామినేట్ చేస్తూ ఉన్నారు, ఒక పక్కన మణికంఠను అందరూ నామినేట్ చేస్తున్నారు, అతను ఏడుస్తున్నాడు, ఒకవైపున నిన్ను నామినేట్ చేస్తున్నారు బేబక్క, కుక్ కుకింగ్ అని, కుక్కర్ అని, నెగ్లిజెన్స్ అని, రెస్పాన్సిబుల్ అని, ఇవన్నిటిని ఇదే పదే పదే ఒకళ్ళు వేస్తుంటే ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు వేస్తుంటే ఇంకొకళ్ళు అవే కారణాలు చెప్పి నామినేట్ చేస్తున్నారు. నాకు దాన్ని రిపీట్ చేయాలనిపించలేదు, అసలు నాకు అది నచ్చలేదు వాస్తవానికి. బట్ ఇవన్నీ ఆలోచించినప్పుడు అసలు ఎవరు అని అనుకున్నప్పుడు నాకు సోనియా తట్టింది. సోనియా ఏ వర్షన్ తీసుకున్నానంటే తను మామూలుగా అందరితో బాగానే ఉంటుంది, కానీ ఈ నామినేషన్స్ అంటే సింపుల్గా ఒక డైలాగ్ పడుతుంది తను. యుద్ధం చేసేటప్పుడు యుద్ధ భూమిలో మాత్రం వేరే వేరేలాగా ఉంటుంది, మామూలు టైంలో మాత్రం వేరే వేరేలాగా ఉంటుంది. కానీ ఆమె యుద్ధ భూమిలో ఏ రకంగా అయితే ఉంటుందో ఆ ఉంటున్న విధానం అనేది నాకు నచ్చలేదు, అది నాకు కరెక్ట్గా అనిపించలేదు. సో ఏదైతే ఈ రెస్పాన్సిబిలిటీస్ గురించి మాట్లాడటం, అవతల వాళ్ళకు మాట్లాడేటువంటి అవకాశాన్ని ఇవ్వకుండా ఏదేదో మాట్లాడేయటం, సో ఇదంతా కూడా నాకు నచ్చలేదు. ఆ విషయాలన్నింటినీ పాయింట్ పాయింట్ చెప్పి నేను నామినేట్ చేశాను అనే విషయం చెప్తుంది. వాస్తవానికి విష్ణుప్రియ తను చెప్పిన విషయాలు కూడా నాకు యాక్సెప్టబుల్ అనిపించింది. ఎందుకంటే ఖచ్చితంగా సోనియా పక్కన కూర్చొని అందరితో మాట్లాడుతున్నప్పుడు సరదాగా మాట్లాడుతున్నట్టు మాట్లాడుతూనే అవతల వాళ్ళని ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడిస్తా నేను అనే ఒక టైప్లో కూడా ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ జోకులు వేస్తున్నప్పుడు కూడా నిఖిల్ అందరి మీద మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇక్కడ కొన్ని కొన్ని కొంచెం లిమిట్ దాటుతున్నావు, ఇక్కడ నా మీద జోకులే కానీ ఇక్కడ లిమిట్ దాట మాకు, అక్కడ లిమిట్ దాట మాకు అని అక్కడ కూడా కొంత డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తుంది. అంటే అవతల వాళ్ళకి మా సరదాగా మాట్లాడే టైంలో కూడా కండిషన్స్ పెట్టాలనే ప్రయత్నం చేస్తుంది. ఇలాంటివి జరుగుతుంది. సో ఇప్పుడు ఏదైతే తను అవతల వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకపోవటం, తినే మాట్లాడాలనుకోవటం, ఆధిపత్యం చలాయించడం, యాటిట్యూడ్ చూపించడం, ఇట్లాంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆమె దగ్గరుండి గమనిస్తుంది కాబట్టి విష్ణుప్రియ ఇవన్నీ నచ్చలేదు కాబట్టి ఆ రీజన్స్ చూపించి నామినేట్ చేశా అనే విషయం చెప్పింది కదా, అది ఓకే ఫైన్, నాకు అది అవును కరెక్టే కదా అని నాకు కూడా అనిపించింది. నెక్స్ట్ ఇక పూల్ దగ్గర సీత, మణికంఠ, సోనియా వీళ్ళ మధ్య ఒక కన్వర్జేషన్ జరుగుతుంది. ఇక్కడ సోనియా సీత వీళ్ళిద్దరూ అంటారు మణికంఠతోనే, ఇప్పుడు ఏంటి నేను ఏమన్నా చేంజెస్ చేసుకోవాలా ఏంటి అసలు ఎలాగా అని మాట్లాడుతున్నప్పుడు, నువ్వు ఏం మార్చుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు నీలాగా ఉండు, నీలాగా ఉంటే నిన్ను అభిమానించే వాళ్ళు ఉంటారు, అలా కాకుండా ఇంకొకలాగా అయ్యావనుకో అది నీకు ఇంకా ఇబ్బంది అవుతుంది అనే విషయాన్నే మెన్షన్ చేస్తారు. అది నాకు ఎస్ కరెక్టే, ఎవరైనా అదే చెప్తారు. ఇక అంతకుమించి ఏముంటుంది, మంచి అయినా చెడైనా సరే తనకు తను లాగా ఉన్నాడు అనేదాన్ని ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారు, నచ్చుతారు, ఇష్టపడతారు. కానీ ఎలా ఉంటున్నాం అనే దాన్ని మాత్రం ఎక్కువగా చూస్తారు. అరే వాడు జెన్యున్, అరే వాడు వాడు లాగా ఉన్నాడు, ఓకే ఫైన్. కానీ వాడు వాడులాగా ఉండటం ఇంపార్టెంటే, కానీ ఎలా ఉంటున్నాడు అనేది మాత్రం అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్. మంచిగా ఉంటున్నాడా చెడుగా ఉంటున్నాడా. ఇప్పుడు తను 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 తనలాగా ఉన్నాడు కదా అని చెప్పని చెడుగా ఉంటే కరెక్ట్ కాదు కదా. తను తనలాగే ఉండాలి, కానీ మంచిగా ఉండాలనేది కోరుకుంటారు ఎవరైనా. సో అది ఇంపార్టెంట్. అదే చెప్తారు వాళ్ళు కూడా, నీకు నువ్వు నీలాగా ఉండరా బాబు అని. నెక్స్ట్ నబీల్ sekhar basha మధ్య కన్వర్జేషన్ జరుగుతుంది. సేమ్ ఇదే ఇప్పుడు మనం ఏదైతే సీత సోనియా వీళ్ళు ఏదైతే చెప్పారో మణికంఠతో, నబీల్ కూడా ఒక క్వశ్చన్ అడుగుతాడు శేఖర్ బాషాని, అన్నా ఏంటి ఇప్పుడు నబుల్ నబిల్ మాట్లాడుతూ ఏమంటాడంటే, నేనేమైనా చేంజ్ చేసుకోవాలా, sonia కూడా చెప్తుంది కొంచెం నువ్వు ఆ వాయిస్ని అంత రైస్ చేసేటువంటి విషయంలో కొంత ట్రైన్ అప్ అవ్వాలి నువ్వు అనే విషయం చెప్తుందన్న, నాకు నేనేమన్నా చేంజ్ చేసుకోవాల్సిన ఏమైనా ఉన్నాయా అని అడిగినప్పుడు sekhar basha అంటాడు, నువ్వు ఎవరో ఏదో చెప్పారు అని నువ్వు చేంజ్ చేసుకొని నీ స్వతహాగా ఉన్నటువంటి నీ వ్యక్తిత్వాన్ని నువ్వు కోల్పోకు. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తూ బేబక్క విషయాన్ని పెడతాడు. బేబక్క విషయాన్ని ఏం చెప్తాడంటే, బేబక్క విషయంలో ఏమైంది, నువ్వు రెస్పాన్సిబుల్గా లేవు, వంట దగ్గర అట్లా చేసావు, ఇట్లా చేసావు, అట్లా చేసావు అని నెగ్లిజెన్సీ విషయాలన్నీ రీజన్ చూపించారు. ఆ తర్వాత ఆమె రోజు ఆ తర్వాత రోజు ఆమె ఏం చేసింది, స్ట్రిక్ట్గా ఉండటం స్టార్ట్ చేసింది. స్ట్రిక్ట్గా ఉండటం స్టార్ట్ చేసిన తర్వాత ఏం చేశారు, నువ్వు స్ట్రిక్ట్గా ఉంటున్నావు అనే రీజన్ చెప్పి ఆమెను వరుసగా టప్ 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 అని నామినేషన్ చేశారు. సో ఆమె నెగ్లిజెన్సీగా ఉన్న ప్రాబ్లమే అయింది, స్ట్రిక్ట్గా ఉన్నా సరే ఆమె నువ్వు స్ట్రిక్ట్గా ఉన్నావు అనే రీజన్స్ చూపించే వేశారు. బట్ ఇక్కడ ఏమైంది, ఆమె మొన్నలాగా ఉంది, నిన్న ఇలా ఉంది అనేటువంటి రెండు విధాలు అయిపోయినాయా, దానివల్ల ఆమెకి ఏమన్నా ఉపయోగం ఉందా, ఇంకా ఇబ్బంది అయింది తప్ప అనే విషయాన్ని sekhar basha మెన్షన్ చేస్తాడు. ఎస్ రైట్, కరెక్టే. ఇప్పుడు బేబక్క స్వతహాగా ఏంటి, ఓకే లైట్, సరే నేను చూసుకుంటానులే, ఏదనుంటే చెప్పండి. ఇప్పుడు ఆమె సింపుల్గా ఉన్న విధానం ఆమెకే ప్రాబ్లం అవుతుంది. ఆమెకి ప్రాబ్లం అవుతున్నప్పుడు మాత్రం దాన్ని ఎవరు ఇప్పుడు అరే నేను సింపుల్గా ఉంటున్నాను కదా, అందరూ ఎవరు ఏమన్నా సరే యాక్సెప్ట్ చేస్తున్నా కదా అని తను అనుకుంటుంది. బట్ తను అది ఈజీగా తీసుకోవటం, యాక్సెప్ట్ చేయటమే తనకు ప్రాబ్లం అవుతుంది తర్వాత. ఒకవేళ అలా ఉండకుండా తను స్ట్రిక్ట్గా ఉన్నా సరే నువ్వు స్ట్రిక్ట్గా ఉన్నావంటే రీజన్స్ చూపిస్తున్నారు. సో ఎక్కడ ఎలాగా ఇప్పుడు డిఫెండ్ చేసుకోవాల్సినప్పుడు డిఫెండ్ చేసుకోవాలి, ఖచ్చితంగా సైలెంట్గా ఉండాల్సినప్పుడు సైలెంట్గా ఉండాలి. కానీ డిఫెండ్ చేసుకోవాలి, అవతల వాళ్ళు మనల్ని కొన్ని కొన్ని విషయాల్లో ఇబ్బంది పెడుతున్నప్పుడు కూడా సైలెంట్గా ఉంటే మాత్రం అది చాలా ప్రమాదం. ఆ విషయం చాలా క్లియర్గా ఉంటుంది. నాకు నబీలుతో sekhar basha చెప్పిన విషయం చాలా బాగా నచ్చింది. సో నెక్స్ట్, వంట చేసేటప్పుడు సీత లేకపో ఇక్కడ ఒక కిచెన్ దగ్గర ఒక డిస్కషన్ అనేది నడుస్తుంది. వాస్తవానికి కిచెన్లో నేను కిచెన్లో తీసుకుంటాను, కిచెన్ తీసుకుంటాను అనేటువంటి సందర్భంలో మొన్న మొన్నటి ఎపిసోడ్లో యష్మితో నిఖిల్తో సీత కొంత ఆర్గ్యుమెంట్ చేస్తుంది. ఇప్పుడు ఎందుకు మారుస్తున్నారు అసలు, కిచెన్లో మేమంతా బాగానే ఉన్నాం కదా, ఇప్పుడు మార్చాల్సినటువంటి అవసరం ఏముంది. వీళ్ళు ఎప్పుడైతే చీఫ్లు అయ్యారో, చీఫ్లు అయిన తర్వాత వర్క్ డివైడ్ అనేది జరుగుతున్నప్పుడు సీతని కూడా మాట్లాడుతున్నప్పుడు అసలు ఈ డిపార్ట్మెంట్స్ అన్ని ఎందుకు డివైడ్ చేస్తున్నారో క్వశ్చన్స్ రైజ్ చేస్తుంది. క్వశ్చన్స్ రైజ్ చేసి ఇప్పుడు వంట చేసేటప్పుడు సీత కిచెన్లో ఉండదు. ఉండకపోయే వరకు ఇక్కడ ఎందుకు లేదు, ఇక్కడ పాలక్ పన్నీర్ ఇవన్నీ ఉండాల్సిన బాధ్యత ఉంది కదా అని చెప్పని నిఖిల్ యష్మి వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్ళి అడిగేటప్పుడు తను అడుగుతా వెళ్ళి ఎక్కడుందని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు తను ఎక్కడో బెడ్రూమ్లో ఉంటుంది. బెడ్రూమ్లో ఉన్నప్పుడు మాట్లాడతారు, సీత ఇక్కడ కిచెన్లో అంటే వంట చేయాలి కదా అన్నప్పుడు బేబక్క చేస్తానని చెప్పింది అని అంటారు. బేబక్క చేస్తుందని చెప్పినప్పుడు వెంటనే బేబక్కను వచ్చి అడిగితే ఎస్ అవును మేము చేసుకుంటాంలే అని చెప్పాము, అవును నేను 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 చేస్తానులే అని చెప్పాను అని అన్నప్పుడు అప్పుడు ప్రేరణ కూడా కలిగించుకుంటుంది, నేను కిచెన్ టీం కాకపోయినా సరే నీకు హెల్ప్ చేస్తున్నాను, కానీ నీకు కిచెన్ టీంలో ఉండాల్సినటువంటి మనిషి ఇక్కడ ఉండాలి కదా, దాని గురించి అంటున్నారంటే ఏముంది మనం చేసుకుంటున్నాంలే కదా కానీ కానీ అంటారు. బట్ వాళ్ళు కనుక అక్కడ బేబక్క బట్ నేను చేసుకుంటానా అని చెప్పాను కానీ అమ్మాయిని ఉండొద్దు అని చెప్పలేదు, అమ్మాయి ఉండాలి అనే విషయం అమ్మాయికి తెలియాలి కదా అనే విషయాన్ని పాయింట్ రైస్ చేస్తుంటే నిఖిల్ యష్మి ఇద్దరు సీతతో ఆర్గ్యుమెంట్ చేసేవాళ్ళు. తిని సింపుల్గా ఏముందిలే కానిచ్చేయండి కానిచ్చేయండి అంటం వల్ల అది అది పెద్ద తేలిపోయింది విషయం అక్కడ. కానీ అక్కడ బేబకు కూడా అలా ఉండకుండా ఉండాల్సింది. అసలు ఒక ఒక హీటెడ్ ఆర్గ్యుమెంట్ అనేది నడిచేది అసలు అప్పుడు సీతతో. నెక్స్ట్ క్లాన్ టాస్క్కు సంబంధించి ఇదే స్టార్ట్ అవుతుంది. క్లాన్ టాస్క్ స్టార్ట్ అవ్వగానే ఇప్పుడు బిగ్ బాస్ అందరిని పిలిచి నించోబెట్టి చీఫ్లందరినీ కూడా ఎవరైతే ముగ్గురు మిగిలారో మిగిలినటువంటి ముగ్గురులో నబిల్, బేబక్క, శేఖర్ బాషా వీళ్ళకి టాస్క్ విన్ అవ్వలేదు కాబట్టి ఒక క్లాన్ని ఏర్పాటు చేసి దీనికి ఒక క్లాన్కి సంబంధించి ఒక ఇంట్రో అనేది ఇస్తాడు. రాజుకు సైన్యం ఇంపార్టెంట్, చీఫ్లకు క్లాన్ ఇంపార్టెంట్. సో క్లాన్ని ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళు స్వతహాగా అది దాన్ని తమ యొక్క తెలివితేటలతో చీఫ్లు తమకు నచ్చినటువంటి క్లాన్ని బిల్డ్ చేసుకోవాలి అనే విషయం గురించి చెప్పినప్పుడు ఇక ఆల్రెడీ టాస్క్లలో విన్ అవ్వకుండా ఉన్న ముగ్గు ముగ్గురు వ్యక్తులు నబీలు, శేఖర్ బాషా, బేబక్కకు మాత్రం వాళ్ళకు ఒక చాయిస్ ఇస్తాడు. మీకు నచ్చిన క్లాన్లోకి మీరు వెళ్ళొచ్చు, వెళ్ళేటప్పుడు ఒక రీజన్ చెప్పాలండి అని అన్నప్పుడు ఫస్ట్ శేఖర్ బాషా వెళ్తాడు. శేఖర్ బాషా యష్మి టీంలోకి వెళ్తూ చెప్పిన విషయం ఏంటంటే, నా బతుకంతా యష్మికి తెలుసు, నేను ఎప్పుడు నిద్రపోతాను, ఎప్పుడు తింటాను, ఎప్పుడు లేస్తాను, ఎప్పుడు ఏం చేస్తాను అనే విషయాలన్నీ కూడా యష్మికి తెలుసు కాబట్టి ఆమె దాంట్లోనే ఉన్నాననుకో నాకు ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా పక్క వాళ్ళ టీ క్లాన్లోకి వెళ్ళాను అనుకో, వాళ్ళ టీంలోకి వెళ్ళాను అనుకో, ఖచ్చితంగా నాలో ఉన్నటువంటి మైనస్లు మొత్తం రైస్ చేసి నన్ను ప్రాబ్లం చేస్తుంది. సో కాబట్టి నేను యష్మి దగ్గరికి వెళ్తానని చెప్పి చెప్పమంటాడు. అది చాలా తెలివిగా తీసుకున్నటువంటి నిర్ణయం అది. నెక్స్ట్ నబీలు బడిగా వచ్చాము, తనకు టాస్క్లు బాగా ఆడుతుంది, తను సూపర్గా చేస్తుంది, మంచిగా మాట్లాడుతూ ఉంటుంది, ఎక్కడెక్కడ ఎలా ఏం చేయాలో చేస్తుంది కాబట్టి సో ఇప్పుడు బడి దగ్గరికి వెళ్తాను అని నైనిక దగ్గరికి వెళ్ళిపోతాడు. తర్వాత బేబక్ కూడా నిఖిల్ని లీడర్ క్వాలిటీస్ ఉన్నాయి, లీడర్షిప్ ఉంది, మంచిగా నేను కూడా అవన్నీ కూడా అందరూ అతని టీంలో ఉంటే ఇంకా మంచి జరుగుతుంది, సో బాగుంటుందన్న ఉద్దేశంతో తన టీంలోకి వెళ్తున్నానని ముగ్గురు మూడు టీంలలోకి వెళ్ళిపోతారు, ముగ్గురు ముగ్గురు చీఫ్ల దగ్గరికి. తర్వాత ఇక మిగిలిన వాళ్ళందరికీ కూడా క్లాన్లలోకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ అయితే ఎవరి టీంలోకి వెళ్ళి ఇప్పుడు ఎవరన్నా వచ్చి నిలబడ్డప్పుడు ఎవరెవరు సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు ముగ్గురులో ఎవరికైతే నచ్చుతారో ఆ చీఫ్ హెడ్ చీఫ్ లే చీఫ్ లే లేచి వాళ్ళు ఎందుకు కావాలనే రీజన్ చెప్పాలి. అప్పుడు ఆ క్లాన్లో ఉన్న పర్సను అది నిలబడినట్టు, ఇప్పుడు టీంలోకి రావాలనుకుంటున్నటువంటి వ్యక్తి తనకు ఎవరు నచ్చితే వాళ్ళు వాళ్ళ దాంట్లోకి వెళ్ళొచ్చు. సో అట్లా టీమ్స్ యొక్క సెలక్షన్ అనేది జరిగిపోతుంది. సో టీమ్స్ అంతా సెలక్షన్ జరిగిన తర్వాత ఇందులో నుంచి నలుగురు నైనికా టీంలో ఉంటారు, ఇంకొక నలుగురు యష్మి టీంలో ఉంటారు, ముగ్గురు మాత్రం నిఖిల్ టీంలో ఉంటారు. నిఖిల్ టీంలో కేవలం బేబక్క, sonia, మణికంఠ వీళ్ళు మాత్రమే ఉంటారు. సో వీళ్ళు మాత్రమే ఉన్నప్పుడు ఇక్కడైతే క్లాన్ల సెలక్షన్ జరిగేటప్పుడు మొత్తం అందరూ ఓకే, ఎవరు వివరణ వాళ్ళు ఇస్తారు. కానీ బట్ సోనియా నిఖిల్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు మాత్రం ఆల్రెడీ వీళ్ళు ఒక ప్రిపరేషన్లో ఉంటారు. ఎందుకంటే నిఖిల్ కూడా సోనియానే సెలెక్ట్ చేసుకోవాలని అనుకుంటాడు. సోనియాకి నిఖిల్కి మధ్య ఈ క్లాన్ సెలక్షన్స్కి ముందు మన ఇద్దరం ఒక గ్రూప్ అవుదాము అనే ఒక ఇంటెన్షన్స్ వాళ్ళు దానికి సంబంధించి ప్రతిసారి కూడా డిస్కషన్ అనేది వాళ్ళిద్దరి మధ్య నడుస్తూనే ఉంది. ఇద్దరు కలిసి ఏ నిర్ణయం అయినా తీసుకునే ప్రయత్నం చేశారు. ఇంకోటి ఏంటంటే ఈ క్లాన్ సెలక్షన్స్ ముందు తినేటప్పుడు కూడా ఆ డిస్కషన్స్ అనేవి వచ్చాయి, వీళ్ళని తీసుకో, వాళ్ళని తీసుకో, వీళ్ళని తీసుకో అని. అయితే నాకు ఇక్కడ నైనిక తాను సెలెక్ట్ చేసుకున్నటువంటి క్లాన్కి సంబంధించి మాత్రం నాకు ఒక ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే, నబీల్ ఆదిత్య ఓంని, నబీల్ని, విష్ణుని, సీతని సెలెక్ట్ చేసుకుంటుంది కదా, తెలివిగా సెలెక్ట్ చేసుకుందేమనిపించింది. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా వీళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపించే ప్రయత్నం చేయరు, కానీ తిని వెంటనే లేచి లేచి సెలెక్ట్ చేసుకుంటుంది. నాకేమనిపించిందంటే ఖచ్చితంగా ఇప్పుడు మన మీద ఆధిపత్యం చెలాయించే వాళ్ళు కాదు, మనం చెప్తే వినేవాళ్ళని మనం తీసుకోవాలి, మనం ఆర్గ్యూ వాళ్ళతో వాళ్ళని కమాండ్ చేయగలుగుతూ ఉండాలి, మనం వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉండాలి. ఇదంతా కూడా మనం చెప్తే మనం ఇబ్బంది పడకూడదు, వాళ్ళు మన మాట వింటూ ఉండాలి, వాళ్ళకి ఇబ్బంది అవ్వకూడదు, మనకి ఇబ్బంది అవ్వకూడదు. అలాంటి వాళ్ళనే సెలెక్ట్ చేసుకోవాలన్న ఉద్దేశంతోనే వీళ్ళని సెలెక్ట్ చేసుకుందేమో అన్న అభిప్రాయం అయితే నాకు వచ్చింది. ఇక యష్మి కూడా తన టీంతో హ్యాపీ, ఎందుకంటే పృథ్వీ కావచ్చు, ప్రేరణ కావచ్చు, వీళ్ళు కావాలి. ఇప్పుడు sekhar basha తనకు కావాల్సిన వ్యక్తులే తనకు వచ్చారన్నటువంటి ఫీలింగ్ తనకి ఉంది. ఇక్కడ బేబక్క విషయంలో మాత్రమే నిఖిల్ వాళ్ళ టీం కొంచెం డిసప్పాయింటెడ్గా ఉంది. మణికంఠను ఎవరూ తీసుకోలేదు కాబట్టి నేను తీసుకోవాలనుకుంటున్నాను, ఒకవేళ ఎవరూ లేవకపోతే మాత్రం మణికంఠ ఎవరి దాంట్లోకి వెళ్ళేవాడు కాదు, ఆ కన్సర్న్ చూపించాననే విషయం విష్ణుప్రియతో ఆల్రెడీ ఒక ఆర్గ్యుమెంట్ అనేది నడుస్తుంది. ఏమిటి అంటే ఇది, ఇప్పుడు నేను కనుక మణికంఠను తీసుకో ఇప్పుడు మణికంఠను తీసుకోకపోతే ఎవరూ తీసుకోకపోయేవాళ్ళు అని నిఖిల్ అంటాడు. అయితే విష్ణుప్రియ అంటది, అసలు నా గురించి చాలా విషయాలు చెప్పాడు, నన్ను తీసుకోకుండా మణికంఠను తీసుకున్నాడు, మణికంఠలో ఎన్ని ఎర్రర్స్ అనేవి ఉన్నాయి, ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఏదో తను తను మాట చెప్తే వినే వాళ్ళనే తీసుకునే ప్రయత్నం చేశాడు తప్ప అందరిని ఇప్పుడు ఒక వాళ్ళు already group discussion, clan selection అయిపోయిన తర్వాత ఒక గ్రూప్ డిస్కషన్ నడుస్తుంది. ఎప్పుడు ఎవరెవరి క్లాన్ అనేది ఎలా ఉంది, ఎవరెవరు ఎట్లా ఉంది అని అనుకున్నప్పుడు ఆ నిఖిల్ టీము తను ఎవరైనా సరే టీం అనేవాళ్ళు లివ్ అండ్ let live, అంటే వాళ్ళు బాగుండాలి, అవతల వాళ్ళని మంచిగా ఉంచాలి అనే రకంగా ఉండాలి. కానీ తానే ఆధిపత్యం చెలాయించాలనేటువంటి ప్రయత్నంలో భాగంగానే తన టీంని సెలెక్ట్ చేసుకుంటున్నాడేమో అనేది ఒకటి.
మణికంఠని అసలు ఎలా ఎలా సెలెక్ట్ చేసుకున్నాడు అనే దాని మీద ఒక క్వశ్చన్ మార్క్ ఏర్పడింది. ఆ తర్వాత నిఖిల్ని కూడా అడిగినప్పుడు నిఖిల్ ఆ విషయం చెప్తూ, నిఖిల్ నేను నేను సెలెక్ట్ చేసుకోకపోతే మణికంఠని ఇంకెవరూ సెలెక్ట్ చేసుకునేవాళ్ళు కాదు, సో అది ఉద్దేశం అనే విషయాన్ని మెన్షన్ చేస్తాడు. మెన్షన్ చేసినప్పుడు తను ఓకే ఫైన్ అనుకున్నా కొంచెం ఎమోషనల్ అవుతాడు. అయితే ఇక్కడ నిఖిల్ సోనియా ఇంటరాక్ట్ అయిన విధానం మాత్రం వాళ్ళు కావాలనే ఒక దగ్గరికి వచ్చారు అనే విషయం నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా. సో అది క్లాన్స్ యొక్క డిస్కషన్కు సంబంధించింది. తర్వాత ఈ కిచెన్లో గ్యాస్ ఆఫ్ చేయడానికి సంబంధించి బేబక్క గ్యాస్ ఇప్పుడు ఈ ఆర్గ్యుమెంట్స్ దాంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళతో అట్లా కాదు, ఇప్పుడు పృథ్వీతో ఆ మటన్ ఎందుకు మటన్ వేసుకున్నావు, ఇట్లా సంగతి, కర్రీ తింటున్నావు, మరి రైస్లో ఏం తింటావు అని ఆ కన్వర్జేషన్స్ జరుగుతూ జరుగుతూనే గ్యాస్ ఆఫ్ చేయటం మర్చిపోతుంది. ఈ లోపల బిగ్ బాస్ అలర్ట్ అనేది వస్తుంది. వెంటనే బిగ్ బాస్ తప్పైంది క్షమించండి, ఇప్పుడు నాకు నేను పనిష్మెంట్ తీసుకుంటున్నాను అని వెంట వెంటనే ఆ గిన్నెల మొత్తం నేను ఎవరి హెల్ప్ తీసుకోకుండా నేనే కడిగేస్తాను అని సరే తన మంచితనం చూపించుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ బేబక్కకి బ్యాడా అంటే బ్యాడ్ కాదు, మంచిదే. కానీ బిగ్ బాస్ హౌస్లో ఇలాంటివి అన్నీ పెద్దగా వర్కౌట్ అవ్వవు, కొంచెం కొద్దిగా పవర్ఫుల్గా ఉండాలి. బట్ ఆమెమో నేను పవర్ఫుల్ అవుతున్నాను అనుకుంటుంది కానీ బట్ అది అవ్వట్లేదు అనే ఒక డిసప్పాయింట్మెంట్ అయితే మాత్రం చాలా మందికి ఉంది. ఇది తర్వాత ఈ ప్రే ప్రేరణకి ఆదిత్య ఓంకి మధ్య టవల్ డిస్కషన్ అనేది నడుస్తుంది. ఈ టవల్ డిస్కషన్ అనేది సరే అందరికీ ఒకే కలర్ ఉండి ఎక్కడో ఒక చిన్న పేరు రాసుకొని ఇదంతా జరగడం. ఆ తర్వాత మనం బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు ఈ వాష్రూమ్ గొడవలు అనేవి ఉంటాయి. వాష్రూమ్ గొడవలు కావచ్చు, లేకపోతే అసలు అదే మెయిన్గా ఈ వాష్రూమ్లు గొడవలు అంటే మాత్రం మనం ఒకప్పుడు కౌశల్ సీజన్లో సామ్రాట్ వీళ్ళు ఎన్ని చేసినప్పుడు వాష్రూమ్ దగ్గర గొడవలు ఉంటాయి. ఇవి ఎప్పుడు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. ఒకడేమో వచ్చేసి ఎంట్రుకలు వదిలే లేడీస్ వచ్చేసి ఎంట్రుకలు వదిలేసి వచ్చారంటారు, ఒకడేమో టిష్యూస్ అక్కడే పడేశాడు అంటాడు, ఇంకొకడు వచ్చేమో అసలు సరిగ్గా దాన్ని కమోడ్ని ఓపెన్ చేశారు దాన్ని క్లోజ్ చేయలేదని రకరకాల ఆర్గ్యుమెంట్స్ అనేవి నడుస్తాయి. ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. బట్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు యష్మి కూడా వచ్చి సోనియాని అడుగుతుంది, వెంట్రుకలు వాష్ వాష్రూమ్లోకి వెళ్ళి వచ్చేటప్పుడు వెంట్రుకలు అక్కడే పడి ఉంటున్నాయి, వచ్చేటప్పుడు క్లీన్ చేశారండి, బట్ నీకు చెప్పట్లేదు, నేను జనరలైజ్ చేసి చెప్తున్నాను అన్నప్పుడు సోనియా పర్సనల్గా ఫీల్ అవుతుంది, ఈమె నాకే చెప్తుంది అన్న పర్సనల్గా తీసుకొని, నువ్వు జనరలైజ్ చేసి చెప్పాలంటే అందరూ ఉన్నప్పుడు చెప్పు, కానీ ఇలా పర్సనల్గా వచ్చి చెప్తే ఎట్లా అనే విషయాన్ని కూడా క్వశ్చన్ రైజ్ చేస్తుంది. అలాగే మణికంఠ కూడా మీరు మైక్రో మేనేజ్మెంట్ చేస్తున్నారు, ప్రతిదాన్ని ప్రతిదాన్ని పాయింట్అవుట్ చేసి చెప్తున్నారంటే యష్మి అంటే నాకు ప్రతిదీ చెప్తాను, నేను ఇంతే, అది ఏ మీరు అసలు నువ్వు వెళ్ళి వాష్రూమ్ని గలీజ్ చేసి వచ్చావు, అసలు ఎందుకు చేసి వచ్చావు నువ్వు అని మళ్ళీ వెంటనే అవుతాను వాయిస్ రైజ్ చేసి మరి మాట్లాడుతుంది. అంటే నువ్వు తప్పు చేసి మళ్ళీ నువ్వు నన్నే క్వశ్చన్ అడుగుతున్నావా, ఇలా రకరకాల ఆర్గ్యుమెంట్స్ అనేవి ఈ వాష్రూమ్లకు సంబంధించి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఆర్గ్యుమెంట్స్ అనేవి మాత్రం ఇక్కడ ఇప్పుడు ఈ సీజన్లో ఫస్ట్ టైం వెంటనే తొందరగానే స్టార్ట్ అయిపోయినాయి. అంటే వాస్తవానికి సీజన్ ఫస్ట్లలోనే స్టార్ట్ అవుతాయి ఇవన్నీ, ఈ వాష్రూమ్ ఫైట్లు అనేవి ఎక్కడెక్కడో పెట్టేస్తాడు. బట్ ఆ తర్వాత ఎవరికి వాళ్ళు డిసైడ్ చేసుకుని తర్వాత చెప్పుకుంటారు కాబట్టి ఆ తర్వాత తగ్గుతాయి ఈ ఫైట్స్ అనేవి. ఇక దీని మీదే ఏంటి అసలు ఏం జరుగుతుంది ఏంటని sekhar basha మాట్లాడుకుంటారు. ఏముంటదబ్బా, ఎవడో ఏదో పెట్టాడట, దాని గురించి పంచాయతీ అంతా పెట్టుకున్నారు, ఈ చీఫ్లు అందరూ పోయి వాళ్ళని అడుగుతా ఉన్నారు, వాళ్ళేమో మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు, ప్రతి దానికి వేలైతే చూపిస్తున్నారు అని చెప్పని వాళ్ళు అంటున్నారు. ఇక నాకేమో వాష్రూమ్ అర్జెంట్ వస్తుంది, ఏం చేయాలి నేను అనే అది బాగుంది. కానీ sekhar basha అది మాత్రం ఎక్కడ అసలు నెగిటివిటీ అనేది అంటే ఒకట్లే, తను కావాలని కూడా ఎక్కడ ఏమీ లేదు, తను స్వతహాగా అలాగే ఉంటున్నాడు అనే విషయం మాత్రం చాలా క్లియర్గా ఉంది. నెగిటివిటీ అనేది లేకుండా చాలా సాఫ్ట్గా తన దాకా వచ్చినప్పుడు ఇచ్చి పడేయటం, తనకు అవసరం లేదనుకున్నప్పుడు దాన్ని ఎంత ఏ విషయాన్ని ఎంతవరకు చూడాలో అంతవరకే చూడటం అనే విధానం అయితే మాత్రం నాకు స్వతహాగా నచ్చుతుంది. తన sekhar basha బయట కాంట్రవర్షియల్ కాబట్టి ఇప్పుడు హౌస్లో ఎలా ఉంటున్నాడో ఇప్పుడు నేను చెప్పడం గురించి అని కాదు, మీకు ఎలా అనిపిస్తుంది అనేది మాత్రం మీరు ఒకసారి కామెంట్స్ రూపంలో ఈ విషయాన్ని అయితే మెన్షన్ చేయండి. ఇక బిగ్ బాస్ తర్వాత టాస్క్ పెడతాడు. నలుగురు నైనికా టీంలో యష్మి టీంలో నలుగురు నలుగురు ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరికి ఒక టాస్క్ అనేది ఉంటుంది. ఈ టాస్క్లో ఎవరైతే కొన్ని టాస్కులు ఉంటాయి, వీళ్ళు ఎవరైతే గెలుస్తారో వాళ్ళు నిఖిల్ టీంలో నుంచి, నిఖిల్ క్లాన్లో నుంచి ఒక పర్సన్ని గెలుచుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది అని కొన్ని టాస్క్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ టాస్కుల్లో నుంచే ఇప్పుడు వీళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయరు, అసలు ఏం పెడతాడా ఏం పెడతాడా ఏం పెడతాడా అని అనుకుంటారు. కానీ బట్ వాళ్ళిద్దరు ఇప్పుడు వాళ్ళిద్దరికే పరీక్ష పెట్టి నిఖిల్ టీము సేఫ్ ఉంటుందేమో అని ఫస్ట్ నుంచి వీళ్ళందరూ ఒక అది జరిగినప్పుడు కొన్ని టాస్క్లు ఉంటాయి, నెక్స్ట్ మీకు మీ ఇద్దరికి కొన్ని పరీక్షలు ఉంటాయి అని చెప్పినప్పుడు నిఖిల్ టీం హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు ఈ విషయం చెప్పిన తర్వాత ఇదేంటి వాళ్ళిద్దరు గెలిస్తే మా టీంలో నుంచే ఒకళ్ళని పీకేస్తున్నారా అన్న విషయం తెలిసినప్పుడు మాత్రం షాక్ అవుతారు. సో ఇప్పుడు ఫస్ట్ టాస్క్ బాల్ పట్టు గోల్ కొట్టు, దాంట్లో అభయ్ కొట్టిన ఒకే ఒక గోల్తో యష్మి టీం విన్ అవుతుంది. సో ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా కూడా టాస్క్లు ఉంటాయి కాబట్టి సో ఓవరాల్గా ఇది ఈ యొక్క ఎపిసోడులో మొత్తానికి మీకు వీళ్ళ యొక్క టీమ్ క్లాన్స్ యొక్క సెలక్షన్ అనేది ఎలా అనిపించింది, మణికంఠ ఈ రోలర్ కాస్టర్ ఏదైతే ఉందో ఈ ఎమోషనల్ కంటిన్యూ నాన్ స్టాప్గా కంటిన్యూ అవుతున్నటువంటి ఇన్సిడెంట్స్ దాని మీద మీరు ఏమనుకుంటున్నారు? అతను స్వతహాగా తనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అనేవి చూపించుకుంటూ ఆడుతున్న విధానం అనేది ఎలా అనిపిస్తుంది? సాఫ్ట్గా అనిపిస్తుందా, లేకపోతే ఎమోషనల్గా అనిపిస్తుందా, లేకపోతే కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుందా అనేది దాని మీద ప్రతిదానికి ప్రతిసారి ఏడుస్తూ ఉన్న విధానం అనేది దాని మీద ఎట్లా అనుకుంటున్నారు? సోనియా నిఖిల్ టైఅప్కు సంబంధించి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు, మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.